నా అడవిల్ల పార్వతి పార్వతి పార్వతీదేవి అవో ముసి ముసి మబ్బులు లేచింది, ముంగిళ్ళు నూకింది, సార్ములు తల్లింది, రంగేలి ముగ్గులు కొట్టింది.
పార్వతి ఏ
అవ్వలాల ఇప్పటికైనా ఎప్పటికైనా వారానికి ఒక్క అంగడి, నెలకొక్క పండుగ, 12 నెలలకు 12 పండుగలు, 12 నెలలకు వస్తున్నాయి 12 పండుగలు. 12 పండుగలల్లా బాలకచ్చేది బతుకమ్మ పండుగ, పిలగళ్ళకచ్చేది బీరీల పండుగ, ఆ మొగళ్ళకచ్చేది గత్తర పండుగ,
ఏ గద్దర పండుగ కాదే, దసరా పండుగ.
దసరా పండుగనా. పొద్దుగాల దసరా పండుగ నాడు పొద్దుగాల లేచినప్పుడు దసరా పండుగని కానీ
మరి పండుకునే వారికల్లా
ఇక పొద్దుగా వరగల్ల మోపైతే గత్తర పండుగ. అవి అందుకే అంటారు నా తల్లులారా, అగో అడవిలో వచ్చేటి పండుగలు ఏమున్నాయి అమ్మా? బాలకచ్చేది బతుకమ్మ పండుగ, ఇలగల్లకచ్చేది బీరీల పండుగ, ఆడిళ్ళకచ్చేటి పండుగలమ్మా. లగ్గంగాక ముందుకు ఆడవిల్లలు అమ్మగారింటి కాడుంటారు కానీ లగ్గమైన తర్వాత అత్తగారింటికి పోయిన ఆడవిల్లలు అమ్మగారింటికి రావాలంటే పిలిస్తే పోయేటి పండుగలు కొన్ని ఉంటాయి, పిలవకుండా అమ్మగారింటికి పోయేటి పండుగలు కొన్ని ఉంటాయట.
ఏం పండుగలే అవి?
లగ్గమైన తర్వాత ఆడవిల్ల అమ్మగారింటికి పిలవకుండా ఏ పండుగ వస్తుందా?
ఏం పండుగ వస్తుంది?
దీపావళి పండుగ.
గద్దికుమాల పండుగ వస్తారు దూది పీడిగా.
రాఖీల పండుగ,
ఏం పండుగ? రాఖీల పండుగ.
అప్పాల పండుగ వస్తుంది నీ కోడమొక కూడా అప్పాల పండుగ.
ఏంది అబ్బా, అప్పలిచ్చే మొఖం చెప్తుందా? అప్ప ఏ పండుగ వస్తారులా?
అప్పాల పండుగ,
సప్పుడు మీరు పోరా ఎడికి?
రాఖీల పండుగ.
రాఖీల పండుగనా? ఆనాడు ఎవరు పిలువరా?
ఎవ్వరు విలువరు
పిలవకుండా పోతారు.
పక్క ఇది పక్క పోతారు.
నిజంగానేనా? పిలవకుండా పోతారా? మరి అదేందో నా పిల్లమ్మ అన్నగారు ఫోన్ చేసి నాకు ఆడు చెప్పేది.
నువ్వు తెలివికలో మంచోడు అయితే అటు ఎందుకు పోదు?
ఓన్లీ అమ్మగారింటికి పోయింటే అసలు పోదట.
నువ్వు తెలివికలో అయితే పోతుంది.
ఓ ముగ్గురు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. వారి నిజంగా రాఖీల పండుగ
ఆ ఆ
7 గంగలవుతా అడవిల్లలు ఉండని, అన్నగారు మాట్లాడకపోని, తమ్ముళ్ళు మాట్లాడకపోని, రంగు మెరుపుల తోడి వచ్చేది రాఖీల పండుగ.
ఆ ఆ
దూరదేశంలో ఉన్న నాన్నని ఆగిట్ల పెడుతున్నా. ఎందుకొరకంటే ఆడపిల్లల కవ్వలాల అవ్వగారిల్లు మీద బలమెన్నడుంటది. అయ్యవ్వ ఉన్నని రోజులు ఆడపిల్లలకు అవ్వగారిల్లు మీద బలము. అయ్య చచ్చిపోయినాడు అవ్వగారిల్లు మీద ఆటాన బలం పోతది. అయ్య చచ్చిపోయినాడు ఆటాన బలం, అవ్వ చచ్చిపోయినాడు ఆడపిల్లలకు ఆ ఇంత బలం పోతదాట. తౌడు కుడుములు తిన్నాది తల్లిగారి ఇల్లు, మామిడి చెక్కలు తిన్నాది మా వల్ల ఇల్లు, కుంటి కూర తిన్నగాని అది పుట్టిన గ్రామమాని ఆడపిల్లల అవ్వగారింటికి అత్తరు. 66 పండుగలు వస్తున్నాయి. 66 పండుగలల్లా అది బాధకచ్చి అది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగల్లా పార్వతి, ఇయ్యా బతుకమ్మ పండుగల్లా పార్వతి, నేను ఎవరి చేతి ఎందు పోదు ఓ దేవుడో. రాగి పూసలాల రంభ పార్వతమ్మను దశగుని బిడ్డను దయగల్ల పార్వతమ్మనే అవ్వా. నాకు అమ్మ అని పిలువరాదు ఓ దేవుడా, నాకు ఆడవిల్లాలు లేరు ఓ దేవుడా. బతుకమ్మ పండుగ నాడు నేను ముందర పెద్ద బతుకమ్మ పట్టుకొని పోవంగా వెనక గౌరమ్మ పట్టుకునే తందుకు, ముందర మంగళార్తి పట్టుకునే తందుకు, ఇయ్యా నాకొక్క బిడ్డ లేదు ఓ దేవుడా, ఇయ్యా నాకొక్క బిడ్డ లేదు ఓ దేవుడా, అయ్యా నాకొక్క కొడుకు లేడు నారాయణ. ఎందుకు ఈ జన్మ, ఎందుకు నాకు ఈ జన్మ? ఎల్ల నా భర్తలో కాలశంకర్ హిమాలయ కొండలున్నాడు. హిమాలయ కొండల్లో ఏరి నా భర్త ఇంటికి వచ్చినాక, నా భర్త ఇంటికి వచ్చిన తర్వాత నా 100 మంది ఆడపిల్లలు కావాలి, 700 మంది కన్న కొడుకులు కావాలి అంట. ఒక్కరు కాదు ఇద్దరు కాదు నా తల్లులార 100 మంది ఆడపిల్లలు కావాలి, 700 మంది కన్న కొడుకులు అయితేనే ఎండికొండ కైలాసములుంటా అని అమ్మవారు పాల బాల పార్వతీదేవి మనసు లోపల పెట్టుకొని, ఏ ఎక్కడున్నవయ్యా లోకాల శంకర, నువ్వెప్పుడు అత్తవో వచ్చిన తర్వాత నిన్ను కూర్చుండబెట్టి కవలమంత అన్నం పెట్టినాక ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట వివరంగా విప్పు చెప్తానా అని అగో ఆ మనసుల్లో పెట్టుకున్నది గా పార్వతమ్మ.
కానీ హిమాలయ కొండల్ల నా భర్త ముక్కు వట్టి తౌసి ఎత్తే 360 ఏళ్ళు అయినా గాని నా భర్తకు పెళ్ళాం ఆదికి రారు, పిల్లలాదికి రారు. ఇప్పుడే ఇవెల్ల ఏడుగురు దాసోళ్ళని పిలిచి హిమాలయ కొండలకు పోయి నా భర్తను తోలుకరమ్మంటానని అగో ఆ ఏడుగురు దాసోళ్ళ పిలుస్తున్నదయ్యా గా పార్వతమ్మ.
గానాడు లోపల తల్లి పార్వతమ్మ ఏనాడు ఉన్నదో ఇవల్ల ఈ దినమందు ఉగాది పండుగ నాడు నా భర్త లోకాల శంకరులో ఇళ్ళ కత్తడో రాడో ఏడు దాసల్లో వెళ్తాను అని ఇప్పుడే వెళ్ళ ఏడుగురు దాసోళ్ళను పిలిచి నా భర్త లోకాల శంకరుడు దగ్గర తోలి నా భర్తను తోలుకొని రమ్మంటాను అని. అయ్యో రండి బిడ్డ దాసిలారా దాసిలారా, అయ్యో ఏమిటమ్మా దాసిలారా దాసిలారా, మీరు ఎక్కడ ఉన్నారమ్మా దాసిలారా, అది ఇప్పుడే వెళ్ళగాదు దాసిలారా. కానాడు ఆ తల్లి పార్వతమ్మ రండి బిడ్డ దాసిలారా, నా భర్త లోకాల శంకరుడు మాలే కొండల వరగాల తౌసు పట్టిండు. ఈ వల్ల ఈ దినము నాడు ఉగాది పండుగ, నా భర్త దగ్గరికి పోయి ఇప్పుడే వెళ్ళ ఉగాది పండుగ కాబట్టి నా భర్త లోకాల శంకరుడికి ముచ్చట చెప్పాలి అని దాసల్లో విలువట్టే పార్వతి. అమ్మా దాసిలారా ఇవాళ ఏయ్ ఏయ్.
ఓ తల్లి పార్వతీదేవి, అబ్బబ్బా ఓ తల్లి పార్వతీదేవి అన్నడు విలువంది ఎలా మమ్మల్ని ఎందుకని పిలిచినావమ్మా అని ఏడుగుర పరంగి దాసలు వలగంగానే అమ్మవారు పార్వతీదేవి చూసినా, ఓ బిడ్డ దాసిలారా, మరి మాలయ కొండ లోపల నా భర్త ఉన్నాడు లోకాల శంకరుడు. నా భర్త దగ్గరికి పోయి ఆగో నీ భార్య పార్వతి రమ్మంటున్నదని చెప్పమన్నది అమ్మవారు పార్వతీదేవి. నా ఏడుగురు దాసలు నాయమ్మా, అగో ఏడుగురు పరంగి దాసలు చూసినా ఇప్పుడే హిమాలయ కొండల పోతాం, హిమాలయ కొండల పోయి కనుక లోకాల శంకరుని దగ్గర పోయి చెప్పేస్తామా అని శంకరుని జాడల్లా బయలుపోతున్నారు ఏడుగురు దాస్యభామలు. ఎట్లా బయలుపోతున్నారు? అయ్యో రౌడానే రామన రామ, రౌడానే రామన రామ, రాఘవ రామ రామ, రౌడానే రామన రామ, చలో ఏ రముడానే రామన రామ, రముడానే రామన రామ, రాఘవ రామ రామ, రముడానే రామన రామ.
అయ్యో హరిగల్లి బొమ్మలైనా హరిగల్లి బొమ్మలైనా ఎక్కడల్లా వస్తున్నారే రముడాలే రామ రామ.
రమణానే రామ రామ రమణానే రామ రామ రాఘవ రామ రామ రమణానే రామ రామ
ఓరే ఎకరాని కొండలైనా ఎకరాని కొండలైనా ఎక్కి కూడా వస్తున్నారే రముడాలే రామ రామ.
ఓం శివాయ నమః.
రమణానే రామ రామ రమణానే రామ రామ రాఘవ రామ రామ రమణానే రామ
ఈ ఏడుగురు దాసాలు రంగాలు వండగోరి రంగాలు మెండైన పువ్వులు వేరంగా పర్వతాలు దాటుకుంటా
ఓం శివాయ నమః. శంభో.
వారి జంగమయ్య వేడికి వద్దావో దేవుడు, అయ్యో జంగమయ్య వేడికి వద్దా నారాయణ. అయ్య వాళ్ళు వచ్చినారు ఓ దేవుడు, అయ్య బాబా తిరిగినారు నారాయణ, అయ్య వందనాలు చేసినారు ఓ దేవుడు, అయ్యో బాబాలు తిరిగినారు దాసల్లో, అయ్యో దండములు పెట్టినారు నారాయణ. ఈశ్వర పరమేశ్వర, నువ్వు మూడు గుడ్లు తెలియకు, నీ గుడ్లు తెలియకు వాంచను.
ఏ ఏం గుడ్లు?
అయ్యకు మూడు గుడ్లు ఉంటాయి, మూడు కనుగుడ్లు ఉంటాయి అయ్యకు.
ఏంటి?
వరానాడిదాని వయపటికే నువ్వు బతికిపోయినవమ్మా. మగవాని వైతే నా నొష్ట చక్ర కన్ను లోపల రెండు నేత్రాలు, పాలనేత్రము రక్త నేత్రము. రక్త నేత్రము తెరిస్తే నిలబడ్డ కాడ
అయ్యా శేఖరా, గంత కోపం ఎందుకు తండ్రి మా మీద?
ఎవరు మీరు, ఎందు గురించి వచ్చిర్రు ఇక్కడ దాకా ఆడిదానివై బతికిపోయినవు?
తండ్రి జంగమదేవరా, మేము ఎవరైతున్నావా?
ఎవరు ఎవరు?
ఓ తండ్రి, ఈ లోకాల శంకర నీ భార్య పార్వతీదేవి కింద పనిచేసే దాసి బామలమయ్యా. నా ఎరహు జంగమయ్యా జంగమయ్యా, నా ఎరహు జంగమయ్యా జంగమయ్యా, దేవరహు జంగమయ్యా జంగమయ్యా, చెప్పేది మాటలయ్యా జంగమయ్యా, నువ్వు శరణు పెట్టరాదు జంగమయ్యా. ఓ తండ్రి జంగమదేవరాని భార్య పార్వతీదేవి మమ్మల తోలి నిన్ను తోలుకొని రమ్మన్నాయ్యా. అయ్యిందా చేతు
అంటే నీకు ఎవరు ఏర్పడరా?
కాదు కానీ
ఏంది
నీకు ఎవరు ఏర్పడతలేరా బాయించాను?
మీరు దాసోళ్ళా?
అవునే,
ఏందయ్యా
నువ్వు చేస్తే నా మీద చేసిన జర పోసుకుంటా దాని మీద వేయకు.
కాదు, ఏస్తే నువ్వేందా చేసేది?
నా భార్య కింద పని,
ముయ్ ఏస్తే నీ భార్య మీద చేయకుండా నా మీద చేస్తావా?
పార్లర్ మీద వేసుకో.
నా భార్య కింద
అయ్యో
పని చేస్తాను
పని చేస్తుంది.
పని చేసిన చేస్తావా?
నేనే, ముఖం చూస్తే కనబడతలేదా?
చెడిపోయిన వాళ్ళు కాదు,
చెలికత్తలు.
చెలికత్తలా ఇక పుణ్యం సెంచి లక్షలు అనుకుంటా.
అంతే అనుకో.
ఎందుకు వచ్చిర్రే?
అయ్యా చేసుకున్న పిల్లలు నీ దగ్గర ఏమంటారు పంచారు.
ఎందుకు వచ్చిర్రే? నీ బొంగ తీసుకపోను.
శంకరునికి మరి ఉండనే ఉందే.
ఏంటిది
అరే అందరికి రెండు ఉంటే నాకు మూడు లేవా
నువ్వు నీకుండే నీకుండేటివే మూడు ఉంటాయి
ఏంటి
కళ్ళు కళ్ళు.
కళ్ళు.
కండ్ల? మరి ఎవరు పిలిచిర్రు ఇప్పుడు?
ఇంకేం మరి
అయ్యా నీ భార్య పార్వతీదేవి పిలిచింది,
నీ పారు.
నా భార్య
నిన్ను రమ్మంటున్నది బాధ్యతలు.
నన్నే రమ్మన్నది. ఆకలి కుర్చీల మీద కూర్చున్న గిట్లా.
ఏ తిరుపతి తిరుపతి జోలికి అసలే
గార్లేం చేస్తారు కాడికి వచ్చి
నా భార్య అన్నం పెట్టినందుకు
పోదు. అయ్యో వాళ్ళు అండిర్రు నీకు పెడుతుంది కదా.
నా పెళ్ళం రమ్మన్నా.
నీ పిల్లమేంది పారు.
నీ పారు
నీకు చెప్పినా అదే
నీ చెప్పే తోలిందేమో
ఏడుగురు ఒక్కరు కాదు ఇద్దరు కాదు.
వీళ్ళు ఎవరు చిన్నామే?
ఆమె చిన్న దాసి.
ఇక్కడ చిన్నది. అయ్యా ఇవ్వదంప నీ భార్యనే రమ్మన్నది.
నా భార్య రమ్మన్నదా? ఓహో
ఓహో
పార్వతి, ఇయ్యల్ల ఎన్నడు నా దగ్గరికి రమ్మనేదాని ఇయ్యల్ల ఏడుగురు దాసులందరూ ఎందు గురించి నా పిల్ల రమ్మంటుందో?
ఏ
నా భార్య రమ్మన్నాక నేను ఇంటికి ఒక్క నిమిషం మీద ఆగితే మంచిగా ఉంటుందా?
ఇంకేడా అవుతావయ్యా నువ్వు?
అబ్బో, ఇక నా భార్య నన్ను రమ్మంటున్నది.
ఓహో
ఇప్పుడే ఇయ్యల్ల నా భార్య పార్వతి దగ్గరికి పోతానా అని శంకరుడు హిమాలయ కొండల్ల పట్టిన తౌసు బందుకు పెట్టిండు.
ఏయ్!
ఇక నేను బయలుపోతానా భార్య పార్వతమ్మ దగ్గరికి కానీ నడవలేక దేవుడు నంది మీద కొలువు తీరినా. నడుమంటే నంది ఆగుతలేదు, ఆ యొక్క ఆకాశాన్ని నంది ఆగుతలేదు, భూదేవి ముసలు కొట్టుకుంటా నంది మీద దేవుడు కొలువు తీరిండు. సంగమయ్యో, ఏడేడు విద్దలకు కలిగేడు విద్దలకు బంగారు భవనాలకు పోతనా అని ఎట్లా ఉండు? అల్లల్ల నేరాడి అల్లానరాడి నేరడా అల్లానరాడి అల్లరా అల్లానరాడి అల్లల్ల నేరాడి ఆడికెళ్ళి సంగమయ్య రావతున్నాడు నేరడా అల్లా.